Hello all, welcome to one more mini vlog అండి. నేను మీ అంజలి సృజన్. ఈరోజు అయితే మార్నింగ్ అసలు కర్రీ ఏం లేదనమాట. మా పాప పికిల్ రైస్ పెట్టమని చెప్పింది. సరే అని చెప్పేసి ఇంకా ఓన్లీ టిఫిన్ గురించి ఆలోచిద్దామని కిచెన్లోకి వచ్చేసాను. కిచెన్లో మార్నింగ్ రాగానే కొంచెం ఫస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ భయం వేస్తుంది అనమాట. ఏ స్టవ్ కింద ఏదైనా లిజర్డ్స్ ఉన్నాయా, కాక్రోచెస్ ఉన్నాయా అని భయం అవుతుంది నాకైతే. సో అవేం లేకుండా ఫస్ట్ అన్నీ కన్ఫర్మ్ చేసుకొని ప్రాసెస్ అనేది స్టార్ట్ పెడతానమాట. అండ్ ఈరోజైతే పెసర్లు ఉన్నాయి ఇంట్లో. రోజు ఖచ్చితంగా పెసర్లు నానబెట్టుకోవడం ఒక హ్యాబిట్ అయితే చేసుకున్నాను. ఒక రకంగా కాకపోతే ఇంకో రకంగా యూజ్ అవుతాయి. డైరెక్ట్గా నైట్ సోక్ చేసుకొని మార్నింగ్ పెసరట్టు వేసుకోవడానికి యూజ్ అవుతుంది. లేదంటే ఆ రోజు వీలవ్వకపోతే నెక్స్ట్ డే ఇలా స్ప్రౌట్స్ వస్తాయి. సో అవి కూడా మనం మిక్సీ పట్టేసుకొని దోశల కింద వేసేసుకోవచ్చు అనమాట. సో ఉప్పు, కారం, పసుపు, ఆనియన్, మిర్చి, జీలకర్ర ఇష్టమైనవన్నీ వేసుకోవచ్చు, ఇష్టం లేని స్కిప్ చేయొచ్చు. అండ్ అలా పట్టేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకొని దోశలు అయితే వేసేసుకుంటున్నాను. యాక్చువల్లీ మా పాప ఈరోజు పికిల్ రైస్ అడగడానికి కారణం ఏంటంటే, నైట్ కొంచెం ఆవకాయతో అన్నం కలిపి పెడితే బాగుంది మమ్మీ, నాకు రేపు లంచ్ బాక్స్లో ఇదే పెట్టు అని చెప్పింది అనమాట. కర్రీ చేయడం ఏం లేకపోతే మార్నింగ్ అసలు అంతా ఖాళీగా ఉన్నట్టు అనిపిస్తుంది. సో అందుకే టిఫిన్ అయితే చేద్దామని పెసరట్టు వేస్తున్నాను. ఓన్లీ పెసర్లే కాబట్టి కొంచెం అంటే సాఫ్ట్గా వచ్చే ఛాన్స్ ఉంటుంది. కన్సిస్టెన్సీ చూసి ఇంకా మనకు నచ్చినట్టు వేసుకోవాలి. లేదంటే కొంచెం ప్యాటీస్ లాగా కొంచెం లావుగా వేసుకొని అలా అయినా బాక్స్లో పెట్టొచ్చు. సో దీంతో పాటు చట్నీ ఉంటే చట్నీ, మోస్ట్లీ నేనైతే సాస్ పెట్టేస్తాను. మిక్సీ పట్టుకునేటప్పుడు కొన్ని పెసర్లు అయితే సైడ్కి తీసుకున్నాను అనమాట. అందులో కొంచెం జాగరీ కలిపేసి అది కూడా ఒక పోర్షన్లో పెట్టేస్తాను. డైరెక్ట్ ఇలా పెసర్లని అంటే స్ప్రౌట్స్ లాగా వచ్చిన తర్వాత ఇంక్లూడ్ చేయడం వల్ల గ్యాస్ ప్రాబ్లం కానీ స్టమక్ ఇష్యూస్ కానీ ఏముండవు. ఇంకా కిడ్స్ డైట్లో ఇది ఇంక్లూడ్ చేస్తున్నాం కాబట్టి చాలా చాలా హెల్దీ. వాళ్ళకి ఎలాగో చేస్తాము, ఇంకో రెండు దోశలు వేసుకుంటే మనకు కూడా అవుతుంది కదా. సో అటు మనకి హెల్దీ, ఇంక పిల్లలకి హెల్దీ. చిన్నప్పటి నుంచే కొంచెం ఇలా స్ప్రౌట్స్ వాటిని అలవాటు చేయడం అనేది చాలా చాలా బెటర్. మోస్ట్లీ పిల్లలు కన్జ్యూమ్ చేసే దాంట్లో షుగర్కి బదులు జాగరీ యూజ్ చేయడం చాలా బెటర్ అనమాట. మనకి అంటే వింటూనే ఉన్నాం కదా షుగర్ అనేది హెల్త్కి మంచిది కాదు అది ఇది అని చెప్పేసి. సో కుదిరిన ప్లేసులలో నేను జాగరీ అయితే రీప్లేస్ చేసేసాను. మోస్ట్లీ మిల్క్లో కూడా జాగరీ పౌడర్ వేస్తాను ఎప్పుడైనా కుదిరినప్పుడు, లేదంటే పౌడర్ లేనప్పుడు ఇంకా షుగర్ వేసేస్తాను. లేదంటే బూస్ట్ అలాంటివి ఏదైనా మిక్స్ చేస్తే వాళ్ళకి కొంచెం ఫ్లేవర్ అనేది తగులుతుంది కదా, ప్లెయిన్ మిల్క్ అవ్వకుండా. సో స్నాక్స్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా లంచ్కి అయితే రైస్ మిక్స్ చేస్తున్నాను. కొంచెం నెయ్యి వేసి ఇంకా మామిడికాయ పచ్చడి వేసి కలిపి పెడుతున్నాను అనమాట. మీరు మీ పిల్లల లంచ్ బాక్స్లో ఏం పెడుతున్నారు? వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్ అనేవి ఇంక్లూడ్ చేస్తున్నారా లేదా ఒకసారి నాకు కమెంట్ చేయండి. డైలీ డైలీ వీడియోస్ అప్లోడ్ చేయాలనుకుంటున్నాను, బట్ అస్సలు వీలవ్వట్లేదు, అస్సలు టైమే దొరకట్లేదు. వీడియో రికార్డ్ చేసినా కూడా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి, ఎడిటింగ్కి అసలే టైం దొరకట్లేదు. అందుకే అసలు బేసిక్ ఎడిటింగ్ చేస్తున్నాను అనమాట. బట్ ఈ వీడియోస్కైనా చూసిన వాళ్ళు లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్లో కానీ అండ్ కంటెంట్లో కానీ నాకు సజెషన్స్ ఇవ్వండి, నేను తప్పకుండా రిసీవ్ చేసుకుంటాను. ఇంకా మంచి వీడియోస్ చేయడానికి నాకు స్కోప్ ఉంటుంది. ఈరోజు మార్నింగ్ మినీ వ్లాగ్ అయితే ఇది. నచ్చితే లైక్ చేయండి. See in the next video. అంతవరకు టాటా, బాయ్ బాయ్.